వైగారు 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 నేను లేపను అయ్యగారు, రేపు
ఏం రా
అయ్యో, ఫస్ట్ నుంచి పెట్టిన ఫోటోనే తీసానండి, ఇప్పుడే
శాపం వచ్చినట్టు ఉందా అనుకో.
ఏయ్, కుర్చీ ఏదో అతికిపోయినట్టు ఉంది కానీ నీ చెప్పిన ఏం లేదు కానీ ఎవరో తీసుకొచ్చి లాగించరా ముందు.
పెట్టాను,
ఉన్నారు ముందు స్టార్టింగ్ ఏముంది?
మర్చిపోయాను.
నెంబర్ వన్ డాక్టర్ ఉన్నాడు. డాక్టర్కి డబ్బు మీ గుండెకి జబ్బు అన్నారు కదా ఆయన. ఓకే, నెంబర్ వన్ డాక్టర్ని తీసుకురావాలి ఇప్పుడు అర్జెంట్. మా అయ్యగారికి ఏటైందో ఏటో, వచ్చి వదలకుందా లేకపోతే ఈయన యాక్టింగ్ చేస్తున్నాడు చెప్తుంది. అప్పుడే డాక్టర్ని తీసుకొచ్చి నా యూనిట్ను ముట్టు మీద కొరికిస్తే అప్పుడు తెలుస్తుంది.
అరే నువ్వు గొరికించడం ఇక్కడ ఆలోచిస్తున్నావా? నేను ఇక్కడ దీంట్లో ఉండిపోవాలనా?
సిటీలో వచ్చేస్తాను అయ్యగారు,
సిటీలో వచ్చేస్తారా? ముందు ఎట్రా
మీరు అలా అలా ఉండండి అయ్యగారు, నేను సిటీలో వచ్చాను.
రే దీంట్లో
డాక్టర్ గారు డాక్టర్ గారు డాక్టర్ గారు డాక్టర్ గారు మీరు అర్జెంట్గా రావాలి డాక్టర్ గారు. డాక్టర్ గారు మా అయ్యగారు బతికించాలి అయ్యగారు. డాక్టర్ గారు డాక్టర్ గారు డాక్టర్ గారు డాక్టర్ గారు ఇటు వచ్చాడు అయ్యగారు. డాక్టర్ గారు సార్ చూడండి డాక్టర్ గారు, మరి మా అయ్యగారు కుర్చీ నుంచి లేకలేదండి. ఇది ఈ కుర్చీలో కూర్చోవాలని పట్టుపట్టానండి.
ఏంది అతుకుపోయాడా?
నేను మెచ్చిన ఫంక్షన్లో ఉన్న కుర్చీ పట్టుకున్నా పర్లేదంటే వినలేదండి.
ఆ,
రాజుగారి కుర్చీ కూర్చో అది పట్టుకున్నా పర్లేదంటే అబ్బే లేదండి, నాకు ఈ కుర్చీలో అని చెప్పి నన్ను గదమాయించి మరి కూర్చున్నాను, లేకలేకపోతున్నానండి.
ఆ, ఆ.
రే
మీరు రక్షించాలండి.
సరే, నువ్వేం భయపడుతుంది? చాలా మందిని
ఆయనకి ఏం జబ్బు ఉందో, డబ్బు ఉంది అంటున్నారు మరి సార్ చూడండి.
కాదు
నువ్వు కంగారు పడుతుంది. చాలా మంది పైకి పంపించాను.
పైగా
పైకి కాదు, పైకి లేవు.
అమ్మాయి నాకు అయితే నా అయ్యగారి నుంచి నాకు ప్రమోషన్
నేను నేను
కాదు ఏం
వైగారు మీరు పట్టుకోవద్దు.
మీరు కంగారు పడద్దు, నేను మంచిగా వైద్యం చేస్తానే, కంగారు పడద్దు.
వైగారు నాకు చేకొట్టేస్తుంది.
నన్ను దేని తీసుకొచ్చావు నువ్వు?
అయ్యో అదేంటి డాక్టర్ గారు, మీరు డాక్టర్ గారు మా అయ్యగారు చూడబోయి
డాక్టర్ పేషెంట్ చేసావు నువ్వు. బాబు, అనవసరంగా నన్ను పేషెంట్ చేసావు కదయా
మా పేషెంట్ చూడబోయిన డాక్టర్ గారు కూడా పేషెంట్ అయిపోతే ఎలాగా?
బాబోయ్.
అయ్యగారు ఏంటి అయ్యగారు, అయ్యగారు ఒక్క నిమిషం ఆలోచించాల్సిన పని.
ఇంత ప్రమాదం ఏంటో తెలియదు నాయన బాబోయ్. నాయన డాక్టర్ పేషెంట్ చేసాడు. శుభ్రంగా పేషెంట్ని చూసుకునేవాడిని
రే నన్ను ఇరికించమంటే మొత్తం అందరూ వచ్చి
ఒక్క నిమిషం ఎవరున్నారు ఆలోచించాల్సిన ఒక్క ఐడియా.
చెక్క తీసి నువ్వు తీసుకొచ్చి పడేసాడు
వంద జీవితాన్ని మార్చి మా అయ్యగారి జీవితాన్ని మార్చేయాలి.
బాబు. ముందు నన్ను రక్షించయ్యా.
నాకు గుర్తొచ్చాడు. మంచి బాడీ బిల్డర్ వస్తుంది, వస్తే సవాల్ అంటాడు. వచ్చాడంటే మొత్తం ఇస్రాయేల్ మొత్తం ఇటోకలో అటోకలో పటాపంచలు అయిపోవాల్సిందే.
తొందరగా తొందరగా ముందు నేను లాగమను బాబు.
వాడిని తీసుకొస్తాను నేను వెళ్ళినప్పుడు.
అనవసరంగా అతుకుపోయిన వచ్చాను.
అయ్యా వస్తాదు వస్తాదు వస్తాదు, రక్షించాలి వస్తాదు.
చక్కగా హాస్పిటల్ అనుకున్నాను నువ్వు.
నువ్వు ఎలా లేపేస్తావు కలుగుతావు, జీవన్ లేపేస్తావు, మొత్తం మొత్తం తిరగేసేస్తావు.
అయ్యో
ఆ ఇంతకీ ఏంటి ఏంటి ఏమైంది?
రెండు అయ్యగారు మా అయ్యగారిని ఆ కుర్చీలో ఆ కుర్చీలో కూర్చోద్దంటే కూర్చున్నారు.
అయ్యా, అదు అదు అతుకుపోయింది బాబు.
ఆ కుర్చీలో కూర్చోద్దంటే మా అయ్యగారు కూర్చున్నారు. సరే అని చెప్పి డాక్టర్ గారిని తీసుకొస్తే డాక్టర్ గారు కూడా అతుకుపోయారు అతుకుపోయారు. వస్తాద్ గారు వస్తాద్ గారు మీ బలవంతా చూపించి మా అయ్యగారిని పటాపంచలు చేశారు. పటాపంచలు కాదు, విడిపించాలి.
తర్వాత
నువ్వేం ఫికర్ చేయక, నేను ఈ కండలతోటి ఎన్నో కొండల్నే పిండి చేశా.
ఇలా కొట్టండి. అమ్మ మా అయ్యగారు చేయొద్దు పిండి, పిండి ఆల్రెడీ
ఆ, లేదు, మీ అయ్యగారిని పిండి ఎందుకు చేస్తాను కానీ
ఏం పండగ కదా, పిండి చేస్తే ఏమన్నా
మీ అయ్యగారిని లేపేస్తాను.
లేపడం వద్దండి.
నా నా కండలతోటి మీ అయ్యగారిని లేపేస్తాను.
ఏదో చేయండి, రక్షించండి. ఎందుకంటే నా ప్రమోషన్ ఖాయమని ఇంట్లో చెప్పి చర్చి కూడా మానేసి వచ్చాను నేను.
అయ్యో, దాంతోపాటు డాక్టర్ గారు కూడానా? ఏం పర్లేదు, మీ ఇద్దరిని నేను లేపుతా.
నాకు తెలుసు మీ కండలకి ఉన్న బలం ఎంతో నాకు ఇప్పుడు తెలుసు, తెలిసిపోద్ది, వీళ్ళందరూ కూడా చూస్తారు.
ఏట్రా ఏటో కాదు, లేపుతా లేపుతాను, వీడు కూడా అతికిపోతాడేమో.
అదేంటే గారు సొమ్ము ఇదంటే మరి అయ్యో వస్తాడు గారు, వస్తాడు వస్తాడు గారు, వస్తాడు గారు, అదేంటి బాబోయ్.
ఇదేంటిది, ఇంత బలవంతుని లేపినా లేకట్లేదు వీళ్ళు, బాగా ఊరిపోయినట్టున్నాడు.
అయ్యో వస్తాడు గారు, మీరు
ఇంకా బలం ఉపయోగిస్తాను గట్టిగా.
వస్తాడు గారు,
అయిపోయి
వస్తాడు గారు, ఇది కూడా ఇరుక్కుపోయినట్టుంది.
డాక్టర్ లేకలేదంటే ఇంకెవరో ఈయన మట్టికి ఈయన మట్టికి ఇంకెవరో బాగు చేయలేరు, ఎవరిని కాపాడలేదు.
అది కాదు వస్తాడు గారు. సరే వస్తుంది గారు, మీరు వచ్చేయండి ఎలాగా, మీరు వచ్చేయండి ఎలాగా.
సరే నేను వచ్చేస్తాను. అయ్యో, ఇదేంటిది,
అదేంటి అదేంటి వస్తాడు గారు, నేను
వీడు కూడా దిగిపోయారా?
ఈయన కాపాడదామని వచ్చి నేను కూడా ఇరుక్కుపోయానంటే ఇందులోని.
నేను అయ్యే లారీ లారీ చక్రాలనే మీరు ఇలా గిరగిర తిప్పారు కదండి వేసి లేపి. అదేంటి వస్తాడు గారు, మీరేం చేయలేరా?
అరే
మీరు కూడా అతుకుపోయారు.
అతికిపోయి ఏం చేయలే కానీ మరో ప్రాణం చూడండి రా బాబు తొందర బా.
అబ్బా, నా ప్రమోషన్ ఇంట్లో ఏమో పేద మానేసి మా ఆవిడకి మరి మాటిచ్చి మరి వచ్చాను. ఏ నాకు మా ఈ రోజు ఎలాగైనా సరే ప్రమోషన్ దక్కేయాలి మా వైగారి దగ్గర అని.
ఏటా ప్రమోషన్ దక్కేనా మనకు దోషేస్తాం లోపలికి.
ఇదేంటిది? లేదండి లేదండి అయ్యగారు, మీరు ఆగండి, మీకోసం ఎంత ట్రై చేస్తాను నేను.
ఆ,
ఓకే
ఆయనతో పాటు మాకు కూడా ట్రై చేయ బాబు కొద్దిగా.
ఓకే ఓకే, మీరు ఆగండి, మీ ముగ్గురికి శాశ్వత పరిష్కారం నేను జరిపిస్తాను ఇప్పుడు.
శాశ్వత పరిష్కారం అంటే పైకి పంపేస్తావా ఏంటి?
అదే లేదండి, శాశ్వతం అంటే అది కాదు. The latest Elapuri of engineer Kalyan Babu. Okay, ఒక ఐదు బిల్డింగ్లు పైకి లేపితే ఇరవై బిల్డింగ్లు కింద పడికొడితే మన ఇంజనీర్ గారు నెంబర్ వన్ ఇంజనీర్ గారు ఉన్నారు. ఓకే, ఆయన తీసుకోవద్దు, ఆయన ఏమైనా మంచి ప్లాన్ ఇస్తాడని నా ఉద్దేశం, అంతేగాని ఆయన బిల్డింగ్లు లేపుతాడని కాదు. వై గారు ఇప్పుడే సిటీలో వచ్చేస్తారు.
సిటీలో వచ్చేస్తావా, సిటీ మీద చేస్తారా బాబు అంత.
బాబు ఇంజనీర్ గారు, ఇంజనీర్ గారు, ఇంజనీర్ గారు, ఇలాగా మా వై గారు కుర్చీలో కూర్చోవద్దంటే కూర్చున్నారండి. కుర్చీలో అతుకుపోయారండి. తర్వాత తర్వాత డాక్టర్ గారు డాక్టర్ గారిని తీసుకొచ్చారండి. అయ్యగారు ఏదో జబ్బు ఉంది కదండి, మా అయ్యగారు ఏమో నాకు డబ్బు ఉందన్నారు, కానీ ఆయనకి జబ్బు ఉందని డాక్టర్ గారు తీసుకొస్తే ఆయనే పేషెంట్ అయిపోయాడండి. తర్వాత బలవంగా ఉంటాయని వస్తాదని తీసుకొచ్చాను, పటాబంతులు ఇచ్చేస్తాడని ఆయన అతుకుపోయాడండి.
ఏటయ్యా, మీ అయ్యగారు ఇరుక్కుపోయారు, డాక్టర్ గారు ఇరుక్కుపోయారు, బా జీవితం గారు ఇరికిపోయారా?
వస్తాది గారు మీరే చూడండి, ఏదో ప్లాన్ ఉంటే ఇంజనీర్ ప్లాన్లు ఉంటాయి, మీకు బోల్డ్ ప్లాన్లు ఉంటాయి.
మీరు మంచి ప్లాన్
సారీ
నా దగ్గర ఓ
వేసి
సార్,
ప్లాన్ ఉంది, మంచి లేపేసే ప్లాన్.
మమ్మల్ని ముగ్గురిని లేపేయండి.
లేపేస్తారా? ఎవరు వచ్చినా లేపేస్తా లేపేస్తా అంటున్నారు సార్.
పైకి కుర్చీలోంచి పైకి లేపేసే ప్లాన్.
ఓకే ఓకే ఓకే
అలాగైతే పర్లేదండి, ఏమన్నా బాంబు పెడతారేమో.
అలాగే
బాంబు కాదు ఇంజనీర్, మా మా లెక్క మీకు తెలియదు. ఇక్కడ లేపితే పైకి లేచి కూర్చోవాలి.
అయ్యా అయ్యా, పైకి లేచి కూర్చుంటారు కదా సరే.
ఒకళ్ళు లెగిస్తే చాలా, ముగ్గురు లేగాల.
ముగ్గురు లేక ముగ్గురు లేక ముందు అయ్యగారు అయ్యగారు కావాలి.
ముందు నీ అయ్యగారు కావాలా, నీకు డాక్టర్ గారు కావాలా? అంటే నీ అయ్యగారు నమ్ముకుని వచ్చిన వాళ్ళు ముగ్గురు కావాలా?
అయ్యా వద్దులేండి, ముగ్గురు కావాలి.
ఉండు, ఒక ప్లాన్ చేసిన లేపుతా, పైకి లేపుతా.
మళ్ళీ పైకి లేదు, పైకి
నేను ప్లాన్ చూస్తున్నాడా లేకపోతే ఏం చూస్తున్నాడా? ఏ ప్లాన్ చూస్తున్నాడా?
అబ్బే
ఏమయ్యో పైకి లేగాల వద్దా?
నేను ప్లాన్ చూస్తున్నాడా లేకపోతే ఏం చూస్తున్నాడా? ఏం ప్లాన్ చూస్తున్నాడా?
అబ్బే కంగారు పడకండి.
ఏమయ్యో పైకి లేగాల వద్దా?
పై ప్లాన్ చేస్తుంటే పైకి లేపుతున్నాడా?
కుర్చీలోంచి లేగాల వద్దా?
అయ్యగారు సార్ ఏం చూస్తున్నారు సార్?
ఒకటి రెండు మూడు, ఏ ముగ్గురున్నారు, మూడు దిక్కులు కవర్ అయినాయి, నాలుగో దిక్కు ఖాళీ అయిందా అని చూస్తున్నా.
ఎలా మీరే అయిపోతారులే.
సరే నాలుగో దిక్కు లేపుతా నేను, చూడు నేను నాలుగో లేపుతాను.
లేపండి. ఓకే, వాస్తు అన్ని చూసినట్టున్నారు బాగా ఇంజనీర్ గారు. సరే కానీ మీకు కూడా పడే ఉంది.
ఖాళీ ఉందనుకుంటాడు.
ఇంజనీర్ గారు లేపండి, ప్లాన్ వేసారుగా.
అయ్యో ఒకరే కూడా లెగట్లేదు,
ఇదేంది ఇదే చూసుకోబడలే అన్నట్టుంది. ఏందయ్యా ఏంది లాగుతున్నారా?
మ్యాచ్ అయ్యి రావట్లేదు ఏందయ్యా?
లాగుతున్నా ఎందుకు వస్తుంది? ఇలా ప్లాన్ వేసారు మీరు కంప్యూటర్లో, మీ ప్లానింగ్ సక్సెస్ అయిపోయినట్టుంది.
ఏం చేసావయ్యా?
దిక్కు కూడా చూశారు, దిక్కు నాలుగో దిక్కు అంట.
ఏదో చేయవయ్యా, అందరిని తీసుకొచ్చి ఎక్కడ ఇరికిచ్చావు?
మా అయ్యగారికి మా అయ్యగారికి రెండో దిక్కు లేక మీరు నాలుగో దిక్కు అనుకుంటూ వచ్చారు.
ఎలా ఒక దిక్కు అనుకుంటే ఇప్పుడు నాలుగు దిక్కులు అయిపోయింది. ఇప్పుడు ఏ
అయిపోయినాయి. ఇప్పుడు నేను కనుక పట్టుకున్నాను అనుకో అయిపోయినట్టే.
అంటే నన్ను వదిలి పోయిన పర్లేదు కానీ నువ్వు మరి పట్టుకో.
అయ్యో అయ్యో అదేంటండి అయ్యగారు అలాగంటారు? నేను వేరే ప్లాన్ వేస్తా, నేను వేరే ప్లాన్ వేస్తా,
మీ స్థానం వస్తుందనేమో.
అరే వెనకాల ప్లాన్ వేస్తున్నట్టు.
ఆ ప్లాన్ వేసే నలుగురు ఇరికిచ్చావు.
చిన్న ప్లాన్. ఎందుకంటే నేను పట్టుకుంటే నాకు కూడా ఇదైపోద్ది. ఎందుకంటే నాకు తగ్గ ప్లాన్ నేను వేస్తానయ్యా, నాకు ప్రమోషన్ కావాలి. పెన్ పెన్ ప్లీజ్. ఎందుకంటే ఈ ప్లాను
ఏంటి?
నా ప్లాన్ కన్నా ప్లాన్, ఇంజనీర్ ప్లాన్ కన్నా గొప్ప ప్లాన్ అనేది.
ఏదో సార్ నాకు వచ్చింది, ఎందుకంటే మా ఆవిడ చెప్పు వచ్చినాం కదా, ఏంటి ఏంటి మా ప్రమోషన్ ఇచ్చేస్తారండి. మరి ఏదో చిన్న ప్లాన్ అయితే అందరూ ఇడిపోయారు అనుకో, నాకు ప్రమోషన్ ఇచ్చేస్తారు మా అయ్యగారు.
ఆగా
నేను ఆయన రెండు బిల్డింగ్లు కట్టుకుంటే నేను ఆయన వెనకాతల ఒక ఐదు ఆరు బిల్డింగ్లు కట్టేస్తాను ఆ డబ్బుతోటి.
అది ఉన్న అది ఉన్న బిల్డింగ్లో నువ్వు దెబ్బేస్తావా? అంటే నేను పైకి పోవాలని చూస్తున్నావా రా?
మీరు బతకాలందా లేదా ముందు పేడం దక్కించుకోండి
ముందు
బాబు. మీ సంగతి చూస్తాను సారు, మీరు ఆగండి సారు, మీరు బతికిద్దరు కానీ చూస్తాను, మీ అందరి సంగతి చూస్తాను. ముందు టెస్ట్ చేయాలి కదా.
వైర్లెస్ పట్టుకో మైక్.
ఇదేరా ఇదేరా టెక్స్టైల్ రా బాబు, మొత్తం కొట్టు కొట్టు.
ఎలా ఉందండి అయ్యగారు? ఏంటి అసలు ఇది పని చేయట్లేదా? ఎక్కడ పట్టుకోవాలి?
అసలు ఏం చేస్తున్నావురా నువ్వు?
కుర్చీ పట్టుకుందా? కుర్చీ పట్టుకుంటే పోతాయి. ప్యాంట్ పట్టుకుందా? వద్దులే, ప్యాంట్ లాగేసామంటాను మళ్ళీ వేసిన తర్వాత. కుర్చీ పట్టుకుంటా, లాగేద్దాం గట్టిగా. అయ్యగారు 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 అమ్మ సోడా ఒకటి తెచ్చడంటమ్మా.
ఏంటంటే అరే
అయ్య బాబాయ్, ఇదేంటిది? ఇదేంటమ్మా నన్ను లేదు?
నన్ను లాగేద్దాం లాగేద్దాం నువ్వు కూడా అతికిపోయారా? ఇక దేవుడే కాపాడాలి, ఇక ఎవరన్నా కాపాడదు మనల్ని.
అయ్య బాబాయ్ ఆగు, ఒకసారి మా ఆవిడ ఫోన్ చేస్తాను.
నార్మల్గా చేత్తో మాట్లాడు,
అయ్యో
స్పీకర్ ఆన్ చేయి,
హలో ఏసొచ్చి అయ్యో నువ్వు నువ్వు వద్దన్నదే రాజు పనికి వెళ్ళిపోయానమ్మా.
మైక్ వైర్లెస్ పట్టు మైక్.
ప్రమోషన్ వస్తుంది అనుకుంటే అయ్యగారు వెళ్ళిపోయారు.
మైక్ మైక్
హలో ప్రమోషన్ వస్తుందని ఆదివారం చర్చి కూడా మానేసి అయ్యగారి దగ్గరికి వచ్చానా? నాకు తగిన శాతే జరిగిందమ్మా తల్లి, నువ్వేదో ఒకటి చెయ్యి తల్లి. బాబాయ్ వచ్చినప్పుడు చెగోడి సోడా పెట్టాడమ్మా.
Bible Bible Bible.
అయ్య బాబాయ్ తల్లి తిరిగిపోతుంది నాయన. ఉంటా మరి, తర్వాత కలుసుకోవచ్చు.
ఏ
Hello
పంపించమనరా బాబు.
అయ్యగారు హలో అయ్యగారు.
హలో అమ్మా చెప్పమ్మా, ఏమైంది?
అయ్యో
మీ భర్త ప్రమోషన్ కోసం వెళ్ళి సండే ప్రార్థనకి వెళ్ళలేదా? సండే ప్రార్థనకి వెళ్ళకుండా ప్రమోషన్ అని వెళ్ళాడా? ఏమైందమ్మా తర్వాత? ఎక్కడో చిక్కుకున్నాడా? అడ్రస్ ఏమైనా చెప్పాడమ్మా? నేను చూస్తానులే అమ్మా.
బాబు అయ్యారా మీరేనా?
బాబు నువ్వేనా?
ఎరా
మీ భార్య గారు నాకు ఫోన్ చేశారు, ఏమైంది?
అవునయ్య గారు, అవునయ్య గారు, నేనే. ఏమనలేదు అయ్య గారు, ఆదివారం నాడు చర్చికి రమ్మంటే మా ఆవిడని కాదు, ఏదో మా అయ్యగారు ఏదో పెద్ద ప్రమోషన్ ఇచ్చేస్తానని అన్నాడండి.
ఆ, ఇచ్చారా మరి ప్రమోషను?
అంటే మరి నాకు పెద్ద ప్రమోషన్ వచ్చిందండి. నేను ఒక్కనే కాదండి, నాతో పాటు ఇంకో నలుగురు కూడా ప్రమోషన్ తీసుకున్నారండి.
ఎక్కడికి?
అంత చాలా బాగా ప్రమోషన్ వచ్చిందండి.
ఓకే ఓకే. ఉమ్.
ఏ నీ ప్రమోషన్ ప్రమోషన్ చాలా ఆగ్రహం బాబు.
మరేంటి
అయ్య బాబు,
ఇక్కడ ఉన్న సంగతి చెప్పకుండా
దీని ముందు ఏమన్నా రాస్తుందా దీని మీద?
రాసింది అయ్యగారు, అది పా పాపాన్ని పట్టుకోవద్దు, ముట్టుకో ముట్టుకుంటే పట్టుకుంటుందని రాసి నా నోరు కూడా తిరగట్లేదండి.
ఏమని? ఆ మరి స్పష్టంగా రాసినప్పుడు పాపం ఎందుకు పట్టుకున్నారు?
నేను అయ్యగారికి చెప్పానండి, మళ్ళీ నేను వెళ్ళిపోయానండి.
ఆ మరి ఏం చేద్దాం?
అయ్యగారికి చెప్పాను ఫస్ట్.
ఓకే, దేవుడికి అప్పచెప్దాం. ఓకేనా?
అలాగే అయ్యగారు, అలా సార్
మీ అయ్యగారికి మీరు నలుదిక్కలా మీకు సహాయం, కుడివైపు నుండి సహాయం లేదు, ఎడమ వైపు నుంచి లేదు, తూర్పు పడమర ఏ వైపు నుంచి నలుదిశలు ఎక్కడ లేదు.
లేదు
ఇప్పుడు మన దిక్కు యేసయ్యే. మీరు ఇప్పుడు దాకా మీ బలాల్ని మీ శక్తిని ఇటువైపు నాలుగు దిక్కులా చూశారు. ఒక్కసారి మీ తలలు పైకెత్తి దేవుడి వైపు చూస్తారా? చిన్న ప్రార్థన చేసుకుందాం.
చూ చూస్తాం అయ్యగారు,
పరిశుద్ధుడైన యేసయ్య, ఇదిగో తండ్రి, తన యజమానుడిని తప్పించబోయి అయా ప్రమోషన్ కోసం ఆశపడి నీ మందిరాన్ని దొంగిలించాడు. ఇగో నీ ప్రియబిడ్డను జ్ఞాపకం చేసుకోండి, ఉన్న బంధకాలు తెంచివేయండి. అయా ఆ యొక్క ధనవంతుణ్ణి విడిపించడానికి వచ్చిన డాక్టర్, అయా వచ్చిన ఇంజనీర్, వచ్చిన బాడీ బిల్డర్, అయా చివరికి పనివాడు అయా ప్రమోషన్ కోసం కక్కుర్తి పడి ఆశపడి దేవుని మందిరాన్ని దొంగిలించాడు. ఈ దినాల్లో చాలా మంది ఆ విధంగా ప్రభువా పనుల్లో పడి అయా నీకు మొదటి స్థానం ఇవ్వక తమ సుఖభోగాలకు తమ సంపదకు అయా సమయాన్ని ఇస్తూ ఎంతమంది ప్రభువా అయా ఇటువంటి పాపాల్లో చిక్కున్నారు. వారిని మరి ముఖ్యంగా ఈ సమయంలో ఈ బిడ్డల్ని విడిపించండి, సహాయం దయచేయండి. ఒక్కసారి మీరు నాతో పాటు ఈ మాట చెప్తారా? ఏడు సార్లు వరుసగా చెప్పండి.
చెప్తాను చెప్తాను అయ్యగారు.
యేసు రక్తాన్ని నేను ఆశ్రయిస్తున్నాను అనండి.
ఏ యేసు రక్తాన్ని నేను
యేసు రక్తాన్ని ఆశ్రయిస్తున్నాను.
ఏడు సార్లు స్పష్టంగా అనాలా?
ఆశీర్వదిస్తున్నాను.
యేసు రక్తాన్ని.